సీనియర్ సిటిజన్ల కార్డులతో ఎన్నో ప్రయోజనాలు అయితే ఉన్నాయి. దేశవ్యాప్తంగా ఎక్కడైనా ప్రభుత్వ సేవలను వేగంగా పొందవచ్చు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా సులభంగా పొందే అవకాశం అయితే ఉంది. ఈ కార్డులు లేని వారు దరఖాస్తు చేసుకునేందుకు ఉచితంగానే అందిస్తారనమాట. ఎలాంటి ఫీజు కూడా వసూలు చేయరు. ఇక ఈ కారకుడు ఉంటే ఇతర ప్రభుత్వ గుర్తింపు పత్రాలు చూపాల్సిన అవసరం కూడా లేకుండా ఉందన్నమాట. సో ప్రయోజనాలు ఎలా పొందాలి ఏంటంటే, రెండు వేల ఆరులో అప్పటి కేంద్ర ప్రభుత్వం ఆఫీస్ మెమోరాండం జారీ చేసినప్పటి నుంచి అమలు చేయబడుతుంది. వృద్ధాప్యంలో కన్నబిడ్డలు నిర్ధారణకు గురైన వారికి, ఎవరు లేని అనాథ వృద్ధులు ఆశ్రమంలో సేవలు పొందేందుకు కూడా ఇది ఉపయోగపడుతుంది. అరవై ఏళ్ళు దాటిన పురుషులు, యాభై ఎనిమిది ఏళ్ళ దాటిన మహిళలు కూడా సీనియర్ సిటిజన్ కార్డును ప్రభుత్వం అయితే మంజూరు అయితే పొందాలన్నమాట. ఇక ఈ కార్డు కోసం గ్రామ వార్డు సచివాలయం దరఖాస్తు చేసుకోవాలి. అక్కడ కాకపోతే జిల్లా దివ్యాంగుల వయోవృద్ధుల సంక్షేమ కార్యాలయంలో కూడా దరఖాస్తు పొందవచ్చు అనమాట. జిల్లా కార్యాలయంలో అయితే దరఖాస్తు చేసుకున్న రోజే కార్డు ఇస్తారు. ఇక గ్రామాల్లో ఉన్న వారికి అయితే వారం రోజుల్లో అయితే కార్డు ఇస్తారనమాట. దరఖాస్తుకు పాస్పోర్ట్ సైజు ఉండాలి. దాంతోపాటు వయసు నిర్ధారణ కోసం Aadhaar card, bank account, pass పుస్తకం, ఇతర ధృవీకరణ పత్రాలు సమర్పించాల్సి అయితే ఉంటుంది. ఈ సీనియర్ సిటిజన్ కార్డు దేశవ్యాప్తంగా చెల్లుతుందన్నమాట. సో ఎలా ఉంటుందంటే ఏంది ఈ ప్రయోజనాలు, ఈ కార్డు తీసుకుంటే మనకు ఆర్టీసీలో టికెట్ సంబంధించి బస్సు ఏదైతే ఉందో ఇరవై ఐదు శాతం రాయితీ ఉంటుందన్నమాట. దూర ప్రాంతాలు కాకుండా ఇతర ఆర్టీసీ సర్వీసులన్నింటిలో కూడా వృద్ధులకు ప్రత్యేకంగా టికెట్ కౌంటర్ ఉంటాయి. అవసరమైన వారికి వీల్ చైర్ సదుపాయం ఉంటుంది. అరవై ఏళ్ళు దాటిన వృద్ధులు, నలభై ఐదేళ్ళు పైగా వయసు ఉండి ఒంటరి ప్రయాణిస్తున్న మహిళలకు, గర్భిణులకు లోయర్ బెర్త్ రిజర్వేషన్ కేటాయింపు ప్రాధాన్యత ఉంటుంది. ఒక స్లీపర్ కోచ్లో ఆరు బెర్తుల వీరికి కేటాయిస్తారు. థర్డ్ ఏసీలో నాలుగు, సెకండ్ ఏసీలో మూడు. ఇక ఇక బెర్త్ రిజర్వ్ చేస్తారు. ఎవరు ముందుగా రిజర్వ్ చేసుకుంటే వారికి ఆ బెర్తులు అయితే మనకు కేటాయిస్తారు. ఇక ప్రత్యేక క్యూ లైన్ అయితే ఉంటుందన్నమాట. ఇటు బ్యాంకుల్లోని వీరికి ప్రత్యేక క్యూ లైన్ ఉంటుంది. కొన్ని బ్యాంకుల్లో ప్రత్యేక కౌంటర్ కూడా ఉంటుంది. సర్వీస్ లోన్కు ప్రాధాన్యత ఇస్తారు. ఫిక్స్డ్ డిపాజిట్ల పైన కూడా అరవై నుంచి డెబ్బై ఏళ్ళ మధ్య ఉన్న వారికి ఇతరుల కంటే గుడ్ న్యూస్ అయితే చెప్తారనమాట. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే అన్ని బెనిఫిట్స్ అయితే అంతే అనమాట.